కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Shankar, ఆగిపోయావే.
సెకండ్ హాఫ్ కావాలా? అయితే నాకు అమెరికా వెళ్ళడానికి వీసా కావాలి.
శంకర్,
యా, అవధానుల వీర వెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
కాదు, అంత తేలిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పెళ్ళి ఆంధ్రాలో, శోభనం అమెరికాలో. అది నా concept.
What you mean?
Yeah, American life నా డ్రీమ్, H1 visa మేరా ఎయిమ్. మీ అన్నకో ఫోన్ కొట్టు, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు జాబ్ పట్టు. అంతవరకు మన ఇద్దరి మధ్య ఈ శోభనం సీనే కట్టు.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అమెరికా పిచ్చి
అంటే నన్ను ప్రేమించలేదా?
లేదు కోసా.
మరి పెళ్ళెందుకు చేసుకున్నావు?
పెళ్ళని ఎవడన్నాడు? Advance booking.
అంటే
ఇవాళ ఇండియాలో కోట్లాది మంది కొట్లాడుకుంటుంది ఈ డాలర్ల డార్లింగ్ బ్యాక్గ్రౌండ్ కోసమే. నేను అంతే.
సపోజ్ నాకన్నా ముందే నీ మెళ్ళ ఎవడన్నా ముళ్ళేశాడు అనుకో, నా దారిలో నేనే ముళ్ళేసుకున్నట్టు. అందుకే నిన్ను సెంటర్లో పెట్టా, నీ చుట్టూ పెళ్ళి అనే ముళ్ళ కంచె కట్టా, నీ మొహం మీద నా పెళ్ళామనే ముద్ర కొట్టా, తాళితో నీ మెడకి ఉచ్చు బిగించా. సో ఊరందరికీ తెలుసు నీకు నాకు పెళ్ళైందని, నీకు నాకు మాత్రమే తెలుసు మనిద్దరికీ ఆ టచింగ్ లేదని. I mean అందరి దృష్టిలో నువ్వు నా పెళ్ళానివి, బట్ ఆ సుఖం ఉండదు. కన్యవా అంటే పెళ్ళయిందానివి, ఇల్లాలివా అంటే మగడి స్పర్శ ఎరగని దానివి. పాపం సింప్లీ త్రిశంకు నరకం.
Shut up! Please shut up!
Okay, మీ అన్నయ్యతో ఐఎస్డీలో మాట్లాడతావు, మీ బాబుతో ఎస్టీడీలో పోట్లాడతావు, మనకనవసరం. I want to go to America, that's all.
చూడు శంకర్, లైఫ్ అనేది ఓ బిజినెస్ అనుకుంటే వైఫ్ వర్కింగ్ పార్ట్నరే కానీ క్యాపిటల్ కాదు, కాకూడదు. నేను బాగా చదువుకున్నదాన్ని. Computers, business management, hotel management, fashion designing, ఇలా అన్నిట్లోనూ డిప్లొమాస్ ఉన్నాయి. కమాన్, బిజినెస్ చేద్దామా? నేను రెడీ. ఉద్యోగం చేయమంటావా? ఓకే. ఇలా మన డబ్బు మనమే సంపాదించుకుని ఆ డబ్బుతో అమెరికా వెళ్దాం. దానికోసం మా వాళ్ళని ఎందుకు అడుక్కోవడం? ఆలోచించు.
నీకంత సీన్ లేదు, నాకంత టైం లేదు. జస్ట్ 2 monthsలో అమెరికా వెళ్ళిపోవాలి నేను.
శంకర్, ఏంటి అర్థం లేని ఆలోచనలు? నువ్వు నీ సంసారం చేసుకోవడానికి మా వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా? అబ్సర్డ్. నేను నీ భార్యగా నీ సొత్తుని, నన్ను ఎలా ఉపయోగించుకుంటావో నీ ఇష్టం. I'll be in your service for 24 hours. Please అర్థం చేసుకో. భార్యను అనుభవించడానికి కూడా లంచం కావాలంటావా?
హలో మేడం, మనకి తల్లి చెల్లి పెళ్ళాం ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. నేను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం ఏ పని చేయడానికి వెనకాడను, ఎంతకైనా దిగజారుతా. మనం పెళ్లి చేసుకుంది వైఫ్ను అనుభవించడానికి కాదు, అమెరికన్ లైఫ్ను ఎంజాయ్ చేయడానికి. మరి ఆ వీసా ఏదో రెడీ చేసుకో, అదే నీకు శోభనం కావాలనుకుంటే. బాయ్.
Wow, extraordinary beauty. నీ వైఫ్ నిజంగానే ఇంట్రెస్ట్ పే చేస్తే ఇండియాలోనే నంబర్ 1 మోడల్ అవుతుంది.
చూడండి భానుప్రసాద్ గారు, నాకు ఈ నెంబర్ 1 టూల్ మీద నమ్మకం లేదండి. I want a visa to go to America. For that I want 5 lakhs అండి. స్ట్రైట్గా అడుగుతున్నాను, మా ఆవిడ మోడలింగ్ చేస్తే ఎంత ఇస్తారు?
చూడు మిస్టర్ శంకర్, ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక రేట్ ఉంటుంది. For example 25% exposing 25,000 per day, 50% exposing 50,000 rupees per day, 75% exposing 75,000 rupees per day.
వితౌట్ శారీ అయితే
సారీ, ఆ అవకాశం లేదు.
నాకు ఎంకరేజ్మెంట్ చాలండి. 10 days 5 lakhs. Okay అండి. ఓకే భానుగారు, బాయ్, వస్తానండి.
Okay, good luck.
ఓకే రండ్రా.
ఒరే నువ్వు బదరా, మేము వస్తాం.
నువ్వు వెళ్ళు.
సరే.
బాసు, మేమే కావాలని తీసుకొచ్చాం, నువ్వు ఎలాగైనా హెల్ప్ చేయాలి boss. Okay, thank you.
Okay, sure.
ఇక్కడ ఉన్నావా క్రాంతి? నేనెవరో చెప్పుకో.
వీరప్పన్.
చిలిపి కనిపెట్టేశావు.
ఏంటి సార్ చాలా హుషారుగా ఉన్నారు?
ఏం లేదురా క్రాంతి, ఇంకా వీసా కోసం నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
ఏ, మా నాన్న దగ్గరికి డబ్బు కోసం వెళ్తే చాలా?
అదే మరి చెప్పేది అనొచ్చు కదా. ఏం లేదురా క్రాంతి, నువ్వు నాకు ఒక 10 రోజులు కోఆపరేట్ చేసావు అనుకో, మనకు 5 lakhs వస్తాయిరా. చెప్తా ఉండు. ఇలా చేస్తే చాలరా క్రాంతి, ప్లీజ్ ఒక్కసారి చేస్తే. క్రాంతి, నీ మొగుని చెప్తున్నా చేయి.
నేను ఒప్పుకోను.
ఏమవుతుంది చేస్తే? నా మాట వినరా, చెయ్యరా.
ఈ మాత్రం దానికి ఆ పని చెయ్యాలా?
చెయ్యాలి.
చెయ్యను, చెయ్యను,
నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
చెయ్యను.
నీ దండం పెడతాను, కాళ్ళు పట్టుకుంటానే. ప్లీజ్ క్రాంతి చేయవే, ప్లీజ్ ప్లీజ్ క్రాంతి ప్లీజ్, నా మాట విని చెయ్యి క్రాంతి, ప్లీజ్ క్రాంతి, ఈ ఒక్కసారి వినవే. ఏయ్, నీ భర్త నాకే నచ్చలా,
నాకు అంతే.
ఎలా మాట్లాడితే నాకు తెక్కలేస్తుంది. అసలు నన్ను మొగుళ్ళ గౌరవిస్తున్నావు నువ్వు?
నాకు పెళ్ళానికి విలువ ఇస్తున్నావు నువ్వు?
ఇస్తా. నువ్వు వీసా కోసం మనీ తెస్తే నీ బాబు దగ్గర నుంచి.
ఎక్కడి నుంచి తేవాలి? ఆయన ఎందుకు ఇస్తారు?
నిన్ను చేసుకున్నాగా.
మరి నేను నువ్వు చేసుకున్నానుగా, నాకెంత ఇస్తావు చెప్పు? నా అవసరం నీకుంది, నీ అవసరం నాకుంది. మరి నేను మాత్రం ఎందుకు లంచం ఇవ్వాలి?
దానికి దీనికి తీరి వేరు. నేను మగ, నువ్వు ఆడ.
ఏంటి తేడా?
నీకు జీవితాంతం తిండి పెట్టేది నేను, నిన్ను తల్లించేసేది నేనే.
నీకు వండి పెట్టేది నేను, నీకు తండ్రి హోదానిచ్చేది నేను.
ఆ పుట్టే పిల్లలు పెట్టుబడి నాదని తెలుసుకో.
అఫ్కోర్స్ పెంపకం నాది, మర్చిపోకు.
భర్త జీవితంలో సగభాగం భార్యకిస్తాడు తెలుసా?
భార్య తన జీవితాన్నే భర్త కల్పిస్తుంది, అది తెలుసా?
ఆడదాని బతుకు ఆధారం మగాడేనే.
అసలు మగాడికి జన్మనిచ్చేదే ఆడది.
అసలు మగాడంటే అసలు మగాడంటే అసలు మగాడంటే
ఆగిపోయావే. అవునులే, ఈ డిస్కషన్లో నువ్వో నేనో ఎక్కడో ఒక చోట ఆగిపోవాల్సిందే. ఎందుకంటే ఆడది లేందే మగాడు లేడు, మగాడు లేందే ఆడది లేదు, ఇద్దరు లేందే సృష్టి లేదు. ఆడదాన్ని గౌరవించడం నేర్చుకో.
ఇంతకీ ఏమంటావు నువ్వు? మోడలింగ్ చేయవా?
ఇంత చెప్పినా నీకు సిగ్గు కాలేదు?